నెక్స్ట్ పుష్ప టూ సినిమా రికార్డ్ని ఏ హీరో బ్రేక్ చేస్తాడు? మీరేమనుకుంటున్నారు? ఏ హీరో బ్రేక్ చేస్తాడో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మన టాలీవుడ్లో ఉన్న టైర్ వన్ హీరోస్ ఇంకా ఏ హీరో కానీ పుష్ప టూ రికార్డ్ని ఏ హీరో బ్రేక్ చేస్తాడు? ప్రజెంట్ అయితే పుష్ప టూ సినిమా బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసి టాప్ టూలో అయితే కూర్చుంది అని చెప్పుకోవచ్చు. సెకండ్ ప్లేస్లో అయితే పుష్ప టూ ఉంది, ఫస్ట్ ప్లేస్లో అయితే దంగల్ ఉంది, థర్డ్ ప్లేస్లో అయితే బాహుబలి టూ ఉంది. ప్రజెంట్ అయితే పుష్ప టూ సినిమా అయితే పద్దెనిమిది వందల ముప్పై ఆరు కోట్ల గ్రాస్ కొట్టి కొట్టి రికార్డ్ క్రియేట్ చేసింది పుష్ప టూ సినిమా. ప్రజెంట్ అయితే పుష్ప టూ ముందు ఏ రికార్డ్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. మన ఇండియాలో దంగల్ చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో ఆడి రెండు వేల కోట్లు కొట్టింది. కానీ ఇండియా నుంచి ప్రజెంట్ అయితే బాహుబలి టూ రికార్డ్ని లేపేసి పుష్ప టూ సినిమా అయితే టాప్ ప్లేస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సోది అనవసరం. పుష్ప టూ సినిమాని కొట్టే మగాడు ఎవరు, కొట్టే హీరో ఎవరో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మీరేమనుకుంటున్నారు? ప్రభాస్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ఐదుగురులో పుష్ప టూ రికార్డ్ని కొట్టే మగాడు హీరో ఎవడో కామెంట్ చేయండి. ముందే లేట్ చేయకుండా మనమైతే ఎవరు కొడతారో మనమైతే మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే మన ప్రభాస్ అన్నకి హ్యూజ్ ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. తన అప్కమింగ్ మూవీస్ చూస్తుంటే మత్తి పోయలైతుంది. స్పిరిట్, కల్కి పార్ట్ టూ, సలార్ పార్ట్ టూ, ఈ మూడు ఫిల్మ్స్ చాలు ఒక్క సినిమా పుష్ప టూ సినిమా రికార్డ్ని లేపడానికి. అలా ప్రభాస్ అన్నకైతే హ్యూజ్ ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నేనేమనుకుంటున్నానంటే స్పిరిట్ లేకపోతే కల్కి పార్ట్ టూతో పుష్ప రికార్డ్ బ్రేక్ అవుద్ది అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారికి, రామ్ చరణ్ గారికి, జూనియర్ ఎన్టీఆర్ గారికి, ఇంకా మన మహేష్ బాబు గారికి అయితే ఛాన్సెస్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే పుష్ప రికార్డ్ బ్రేక్ చేయడానికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వచ్చిననుకో అన్ని రికార్డ్స్ అయితే ఎగిరిపోతాయి. అది రావడానికి ఐదు సంవత్సరం టైం అయితే పడుతుంది. కానీ ఇప్పుడు పుష్ప టూ రికార్డ్ని బద్దలు కొట్టే ఏ హీరో లేదని చెప్పుకోవచ్చు. ఒక ఫైవ్ ఇయర్స్ వరకు పుష్పనే రాజు. ఇప్పుడు మీ మహారాజు పుష్పరాజ్ తగ్గేదేలే. ఫ్యూచర్లో ఏ హీరో బ్రేక్ చేస్తారో పుష్ప టూ రికార్డ్ని కామెంట్ చేయండి, చూద్దాం.